Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ పప్పు అండి, ములక్కాయ పప్పు. ఈ పప్పుని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ఒక బౌల్లో తగినంత కందిపప్పును తీసుకొని నానబెట్టుకోవాలి ఒక హాఫ్ అన్ అవర్ పాటు. ఇలా నానబెట్టుకున్న పప్పులో కుక్కర్లో వేసుకోవాలి. వేసుకొని 2 గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక పెద్ద సైజు టమాటా ముక్కల్ని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఒక 3 ములక్కాయలు తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని ఈ కుక్కర్లో వేసుకోవాలి. రుచికి సరిపడా కారం వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసుకుంటున్నాను. అలాగే 3-4 ఎల్లుల్లిపాయలను ఇలా చితక్కొట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టేసుకొని ఒక 2 విజిల్లు వచ్చే వరకు ఈ పప్పును ఉడికించుకోవాలండి. ఎక్కువసేపు ఉడికిస్తే ములక్కాయ ముక్కలు అనేవి విరిగిపోతాయి. ఇలా ఉడికించుకున్నాక చూసారు కదా, పప్పు ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పప్పులోకి పోపు ప్రిపేర్ చేద్దాము. గ్యాస్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కాక ఈ ఆయిల్లో జీలకర్ర వేసుకోవాలండి. 2-3 వెల్లుల్లిపాయలని ఇలా చితక్కొట్టుకొని వేసుకుంటున్నాను. 2-3 ఎండుమిర్చి ముక్కల్ని వేసుకుంటున్నాను. 2 రెబ్బల కరివేపాకు వేసుకోవాలి. అలాగే లాస్ట్లో పోపు గింజలను వేసుకొని లైట్గా చిటపటలాడించాక ఈ పోపును తీసుకువెళ్ళి పప్పులో వేసుకోవాలండి. చూసారు కదా, పోపు ప్రిపేర్ అయిపోయినట్టు. ఇప్పుడు ఒకసారి ఈ పప్పును కలిపేసుకుంటే సరిపోతుందండి. చాలా చాలా సింపుల్గా ఈ పప్పును ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఎంతో టైం పట్టదు. చాలా సింపుల్గా కుక్కర్లో పెట్టేసుకొని పోపు వేసేసుకుంటే సరిపోతుందండి. చాలా సింపుల్ ప్రాసెస్. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.